అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. Okay, చాలామంది మనకి ఆ హాస్టల్ పర్పస్గా ఒక 200 250 అలా స్క్వేర్ యార్డ్ అనేది అడగటం జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా తక్కువ బడ్జెట్లో ఆల్రెడీ ల్యాండ్ రేట్స్ అనేది చాలా హై పైనాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో అనేది హాస్టల్ కట్టుకోవడానికి చాలామంది అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మనకు ఒక 2-3 ఫ్లాట్స్ అనేది 200 నుంచి 300 స్క్వేర్ యార్డ్లో ఒక 3 ఫ్లాట్స్ మనకి ఇక్కడ సేల్కి వచ్చినాయి. ఓకే, మనం ఇప్పుడు ఎక్కడైతే మన ఇది ఖాజాగూడ సర్కిల్ అండి, ఖాజాగూడ సర్కిల్లో ఉన్నాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతానండి, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను. మీరు వీడియో చాలామంది చూసినాక కొంతమంది ఫోన్ చేస్తున్నారు, ఇది ఎక్కడండి ఏంటని. మనం ఏదైతే వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తామో అంతవరకేనండి ఇన్ఫర్మేషన్ అనేది. వీడియోలో ఇయ్యని ఇన్ఫర్మేషన్ అనేది అది అనేది మనమే దగ్గరుండి ప్రతిదీ అనేది చెప్తాము. దయచేసి ఇది గమనించండి. ఎందుకనంటే ఎగ్జాక్ట్ లొకేషన్ కావచ్చు, ఓకే, దాని పూర్తి డీటెయిల్స్ అనేది ఎందుకు మనం మెన్షన్ చేయట్లేదు అని అంటే, మన దగ్గర ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అప్రోచ్ అయితే కంపల్సరీ మనమే దగ్గరుండి చూపిస్తాం కాబట్టి దాన్ని బట్టి మనం అనేది కొన్ని డీటెయిల్స్ అనేది మనం హోల్డ్లో ఉంచుతాము. ఓకే, మీకు ఏది ఉన్నా కానీ 100% మీ రిక్వైర్మెంట్ అని మనం ఫుల్ఫిల్ చేస్తాం. ఇది గమనించండి. ఇప్పుడు వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ఏదైతే సేల్ ఉందో ఫ్లాట్ దాని దగ్గరికి వెళ్దాం. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చాం. చాలామంది మన హాస్టల్లో అని చెప్పినప్పటికీ చుట్టుపక్కల ఉన్నాయని అడుగుతున్నారు. మీ రిక్వైర్మెంట్ ఏదైతే అడుగుతారో దానికి 100% ఫుల్ఫిల్గా అయితేనే చూపిస్తాను, గమనించండి ఇది. ఓకే, ఓకే, ఆ ఏరియాలో మనకి 100% మీకు హాస్టల్ వర్కౌట్ అయితేనే చూపిస్తాం. కొంతమంది అంటే కొంచెం తక్కువ మంది ఒకటి నాలుగు సార్లు అదే క్వశ్చన్ అడుగుతున్నారు. నేను ఇది ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే మార్కెట్లో అందరు చేసినట్టు మనం చేయం. మీ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అది 100%. ఎందుకంటే మీరు రేపు అంత అమౌంట్ పెట్టి కొంటున్నారు కాబట్టి కొన్నాక చూడవచ్చు. ఇది హాస్టల్ అనమాట, మీకు అందుకే చూపిస్తున్నా. ఇవి హాస్టల్ బిల్డింగ్స్. దీని ముందు మనకి సీసీ రోడ్డు కూడా చూడండి, మీకు దానికి క్లారిటీగా చూపిస్తున్నా నేను. ఓకే, మీరు అంత డబ్బు పెట్టి కొంటారు కాబట్టి మీరు హాస్టల్ మనకు అమ్మటం ముఖ్యం, కమిషన్ ఇది కాదండి ఇంపార్టెంట్. మీరు కొనుక్కున్నాక మీకు అనేది అప్రిషియేషన్ ఉండాలంటే మీకు హాస్టల్ కొనుక్కునేది మంత్లీ ఇంటర్ మనకి ఏదైతే ప్రాఫిట్ ఉందో అది రావటానికి అనేది మనం 100% అదే చూపిస్తాం. ఇంకోటి, మీరు వచ్చి చూసుకున్నాక మీరు 100% మీరు ఓకే అన్నాకనే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే మీకు దగ్గరకు వచ్చి చూసినాక మీరు ఏదైనా కానీ డిసైడ్ చేయండి. ఓకే, దగ్గరకు వచ్చి మీరు డిసైడ్ చేసినాక మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు హాస్టల్ అసలు ఓపెన్ ప్లాట్స్ మనకు దొరకటమే చాలా కష్టమైంది. నేను దూరంగా ఉండి ఆలోచించే కన్నా మీరు ఒకసారి మాట్లాడండి, మాట్లాడితే మాతో తెలుస్తుంది మీకు. ఆఫీస్కి రండి, ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. ఇది మీకు 40 ఫీట్ రోడ్ అండి. మనకు ఫ్లాట్ వచ్చి చూడండి, ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఇది అనేది మనకి ఫ్లాట్ సైజ్ అనేది మీకు క్లియర్గా కూడా సైడ్కి వెళ్ళి చూపిస్తాను నేను.
మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీ రిక్వైర్మెంట్ మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది అని ఉంటుంది, కానీ మనం ప్రతి వీడియో తీయలేము కాబట్టి చూడవచ్చు. ఇది ఎక్కడి నుంచి మీకు ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ దాకా ఇది డైమెన్షన్ సైజు హాస్టల్కి అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఓకే, ఇది ఫ్లోర్కి వచ్చేసి మీకు ఈజీగా 6 నుంచి 8 రూములు అనేది పడతాయి. ఇంకా అంటే దీన్ని ప్లాన్ గీసుకుంటే ఇంకోటి మనం మీకు ఇంకా అంతగా అనుభవం లేకుండా డౌట్గా ఉంటే నేను మీకు ప్లాన్ కూడా, అంటే మీరు 100% ఇంట్రెస్ట్ ఉంటే ప్లాన్ ఆర్కిటెక్ట్తో ప్లాన్తో సహా మీకు ఈ సైజుల్లో ఎన్ని రూమ్స్ వస్తాయో కూడా మీకు అనేది గీపిస్తాను. ప్రతిదీ మనం 100% సపోర్ట్ చేస్తాం. ఇది గమనించండి. ఇది మనకు ఫ్లాట్ సైజ్ వచ్చి ఇది వచ్చేసి మనకి 210 to 220 ఉంది. ఇది నేను ఒకసారి డాక్యుమెంట్ చూసినాక మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కంపల్సరీ మెన్షన్ చేస్తాను, ఎందుకంటే మనకు టయానికి డాక్యుమెంట్స్ కూడా అందాలి కాబట్టి. ఓకే, ఇది హాస్టల్కి అయితే మీకు ఎటువంటి డౌట్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, హాస్టల్కి 100% సూట్ అవుతుంది. ఓకే, మీకు ఇది హాస్టల్కి బాగా సూట్ అవుతుంది. రెసిడెన్షియల్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే హాస్టల్స్కి ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు బిజినెస్ పరంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని దాని మీద ప్రాఫిట్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి నేను దాని గురించే చెప్తున్నా. మనకి ఎక్కువ హాస్టల్స్ వస్తే హాస్టల్ సంబంధించిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు రెంట్కి కావాలని, బిల్డింగ్ కావాలని. కొంతమంది ఎవరో ఒకళ్ళు ఖాళీ స్థలం ఉంటే కట్టుకుంటారు, ఎందుకంటే బిల్డింగ్లు ఇప్పుడు దొరకట్లేదు, అవి కూడా చాలా షార్టేజ్ అయిపోయినాయి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు అంతా హాస్టల్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంటు జనాలు బాగా దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టినారు. ఓకే, ఇది అన్ని డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends. మీకు పూర్తి డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీగా కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ప్రాపర్టీస్ అనేది చూపిస్తాం. Okay, thank you.